ముందుగా అందరికీ నమస్కారం, నేను మీరాజ్. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఆదిరెడ్డి శ్రీనివాసరెడ్డి, ఇతను రాజమండ్రి యొక్క నియోజకవర్గం నుండి పోటీ చేసి గెలిచినటువంటి టీడీపీ ఎమ్మెల్యే. ఈయనకి అనుకోని విధంగా ఒక షాకింగ్ ఘటన అయితే జరిగింది. అదేంటంటే స్థానికంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రికి ఈయన వెళ్ళడం అయితే జరిగింది. అక్కడ వర్క్ ఎలా జరుగుతుంది, హాస్పిటల్లో డాక్టర్స్ యొక్క పర్యవేక్షణ ఎలా ఉంది అనే దానిపైన ఈయన వెళ్ళడం అయితే జరిగింది. అయితే అదే తరహాలో అక్కడ డెలివరీ అయినటువంటి ఒక స్త్రీ ఆ బాబుని ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన దగ్గరకు తీసుకొచ్చి బాబుకి పేరు పెట్టండి, లోకేష్ అని నామకరణం చేయండి అని చెప్పి వాళ్ళే అడిగి మరీ నామకరణం చేయించుకోవడం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారి పేరు పెట్టండి అని ఎవరు అడగరు. ఎందుకని? ఒకవేళ అలా అడిగారు అనుకోండి, వాళ్ళ ఫ్యామిలీలో ఉన్నటువంటి బాబాయిల్ని, అమ్మల్ని, చెల్లెల్ని ఊరి నుంచి తడివేయడం లేకపోతే పైకి పంపేయడం చేస్తాడు. అందుకని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వద్దు, నామకరణం లోకేష్ అని చేయండి. లోకేష్ గారు వాళ్ళ అమ్మ నాన్న కావచ్చు, లేకపోతే పిల్లలకు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఎవరికి ఎంత గౌరవం ఇవ్వాలో, ఎవరితో ఎలా ఉండాలో అన్నీ తెలిసినటువంటి విఘ్నత కలిగినటువంటి వ్యక్తి కాబట్టి ఆ పేరును పెట్టండి అని చెప్పినట్లు మనకు తెలుస్తుంది.